నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మైలవరం నియోజకవర్గ ప్రధాన సమస్యలపై డిఆర్సీ సమావేశంలో చర్చ చేయనున్నట్టు మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ అన్నారు. మండలంలో గుంటుపల్లి గ్రామంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మీడియాతో మాట్లాడుతూ బుడమేరు ఆధునీకరణ పనుల విషయమై ప్రధానంగా అధికారుల దృష్టికి తెస్తానని పేర్కొన్నారు. జీ కొండూరు గంగినేని రహదారి పనులు త్వరలో ప్రారంభమవుతాయని, గతంలో పనిచేసిన కాంట్రాక్టర్లు డబ్బులు రాకపోవడం వల్ల పనులు ఆపివేసిన విషయం అందరికీ తెలిసిందేనని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. టీడీపీ సభ్యత్వ నమోదులో ఎన్టీఆర్ జిల్లాలో మైలవరం నియోజకవర్గం ప్రథమ స్థానంలో ఉంది అని, నాయకులు కార్యకర్తలు బాగా పనిచేస్తున్నారని ఆయన కితాబు ఇచ్చారు. కొండపల్లి మున్సిపాలిటీతో పాటు మండలంలోని పలు గ్రామాలు సిఆర్డిఏ పరిధిలో కలిపే ప్రతిపాదన సిద్ధం చేసిన మాట నిజమేనని, ఆమోదం తెలిపితే విలీన ప్రక్రియ ప్రారంభమవుతుందని ఆయన ఈ సందర్భంగా అన్నారు. ఆ కార్యక్రమంలోని వివరాలు మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
ఈరోజు గుంటుపల్లిలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వాల నమోదు ఇప్పటికే ఇక్కడ 1250 పైన జరిగినాయి. ఇంకా పెద్ద ఎత్తున జరిపించేదానికి, ఎందుకంటే ఎన్టీఆర్ జిల్లాలో మైలవరం నియోజకవర్గం ప్రథమ స్థానంలో ఉంది. ఇప్పటికి 40,000 మార్కు దాటాం. మేము కనీసం 75,000 దాటించాలనే దీంతో ఉన్నాం. ఖచ్చితంగా సునాయాసంగానే ఆ లక్ష్యాన్ని చేరుకుంటామని చెప్పి అనుకుంటా ఉన్నాం. అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒకరోజు ముందుగానే ఇస్తున్నటువంటి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కూడా ఉదయం నుంచి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రారంభమైంది. ఇక్కడ కూడా కొంతమందికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు జిల్లా సమీక్షా సమావేశం జరుగుతుంది 10 గంటలకి. మన నియోజకవర్గానికి సంబంధించిన పలు సమస్యలు ఉన్నాయి. వాటన్నిటిని జిల్లా సమీక్షా సమావేశంలో ప్రస్తావించబోతా ఉన్నాం. చిన్న చిన్న సమస్యలు ఉన్నా ఏమున్నా కూడా అభివృద్ధి పనులన్నీ కూడా ఇప్పుడే పట్టాలు ఎక్కుతూ ఉన్నాయి. రహదారులకు సంబంధించి జీకొండూరు నుంచి గంగినేని వరకు ఏమైతే రోడ్డు ఉందో ఆ పని ఒక నెల రోజులైంది మొదలెట్టి, అది వచ్చే నెల రోజుల లోపల రోడ్డు పూర్తయి ప్రారంభోత్సవం కూడా చేయబోతా ఉన్నాం. అలాగే ప్రధానంగా నియోజకవర్గంలో రెడ్డిగూడ వెళ్ళే రోడ్డు కూడా ప్యాచ్ వర్క్ స్టార్ట్ అయింది, దాదాపుగా పూర్తి వస్తూ ఉంది. ఇక మైలవరం నుంచి నూజివీడు వెళ్ళే రోడ్డే ప్రధానమైన అడ్డంకిగా ఉంది. కాంట్రాక్టరు గతంలో ఏవైతే టెండర్లు వేస్తున్నాడో అతను పని చేయను అని వెళ్ళిపోవటం జరిగింది.
సరే, అధికారుల్ని ఇంకా వేరే వాళ్ళని కూర్చోబెట్టి వేరే వాళ్ళు అదే టెండర్ వర్క్కి వర్క్ చేసేటట్టుగా ఒప్పించాం. అది కూడా వచ్చే 3 రోజుల నుంచి 4 రోజులు వ్యవధిలో పని ప్రారంభమయ్యి ఒక 20 రోజుల లోపల పూర్తి చేస్తే నియోజకవర్గంలో ప్రధానమైనటువంటి రహదారులు ఏవైతే గుంటలమయమైనయో అవన్నిటి కూడా ప్రాథమికంగా కొన్ని ప్రధానమైన పనులు పూర్తవుతాయి. మిగిలిపోయినవి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా డిసెంబర్ ఆఖరి లోపులో అన్ని రోడ్లు ప్యాచ్ వర్కులు కావచ్చు, గుంటలు లేని రహదారులేని ముఖ్యమంత్రి గారు ఏం చెబుతున్నారో అది డిసెంబర్ ఆఖరికల్లా పూర్తి చేయాలని చెప్పే లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం.
సార్, డిఆర్సీ సమావేశంలో ప్రధానంగా మైలవరం నియోజకవర్గ సమస్యలు ఏవేవి ప్రస్తావిస్తారు సార్?
ఇటీవల మనకు బుడమేరుకు వరదలు వచ్చిన సందర్భంగా చాలా చోట్ల బుడమేరు కట్టలు దిగటం, అలాగే సాగర్ కట్టలు దిగటం, చెరువు కట్టలు దిగటం, వాటి వల్ల చాలా గ్రామాల్లో రహదారులు ఛిద్రం అవటం ఇవన్నీ కూడా ఉన్నాయి. మొన్న అసెంబ్లీలో కూడా నేను అది ప్రశ్న పంపించున్నాను, కానీ అది రాలేదు, రీచ్ అవ్వలేదు క్వశ్చను. నేను స్వల్ప వ్యవధి చర్చకు కూడా నోటీస్ ఇచ్చున్నాను. 2 రోజులు, చివరి 2 రోజులు అది లిస్టులో వచ్చింది, కానీ సమయం లేనందువల్ల చర్చ కూడా జరగలేదు. ఆ రకంగా నేను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశాను, అది అవ్వలేదు. కాబట్టి ఈరోజు డిఆర్సీ సమావేశంలో కూడా ప్రధానంగా అంశాన్ని పెడతా ఉన్నాను. ఇంకా చిన్న చిన్న సమస్యలు, పలు సమస్యలు లిఫ్ట్ ఇరిగేషన్లకు సంబంధించి ఇత్యాది సమస్యలు అన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా ప్రస్తావిస్తాను.
సార్, మైలవరంలో తారక రామ ప్రాజెక్ట్ ఒకటి ఉంది, అది చాలా కాలం నుంచి మూలన పడ్డది, దాన్ని ఏమైనా వెలుగులోకి తీసుకొస్తారు సార్ ఈసారి?
అది గత కొన్ని సంవత్సరాలుగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. నేను శాసనసభ్యుడిని అయిన తొలి దశలో 75 లక్షలు పెట్టి పనులు చేయించడం జరిగింది. 2019లో నేను పూర్తిగా ఆ రోజు చెడిపోయిన మోటార్లన్నీ బాగు చేయించి అన్ని పంప్ హౌసులు, 4 పంప్ హౌసులు కూడా పూర్తి స్థాయిలో రన్నింగ్లో పెట్టాం. కానీ అప్పుడు చేయించిన పనులకైనా 75 లక్షల బిల్లు ఈ రోజు కూడా రాకపోవడం దురదృష్టకరం. మళ్ళా ఈ 5 ఏళ్ల కాలంలో మళ్ళీ మూలన పడ్డాయి. మళ్ళీ దాన్ని అధికారులతో మాట్లాడి నేను ఆల్రెడీ ప్రతిపాదన పంపించడం అయింది. వచ్చే 10 రోజుల్లో అవన్నీ కూడా మళ్ళీ పంపులన్నీ మళ్ళీ మొత్తం బాగు చేయించే దానికోసం రంగం సిద్ధమైంది. రైతులకి పంట నష్టం లేకుండా, వారికి ఇబ్బంది లేకుండా మోటార్లు అయితే రన్నింగ్లో పెట్టాం. మన ఇక్కడ తుమ్మలపాలెం లిఫ్ట్కి సంబంధించి కూడా ఈ గ్రామాలన్నిటికీ రావాల్సింది అది ఒక విద్యుత్ సమస్య ఉంది. గత ప్రభుత్వ హయాంలో కూడా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పెట్టాను. విద్యుత్తు మినహాయింపు ఇవ్వాలని చెప్పి అడిగాము, అది అవ్వలేదు అప్పుడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా ఒకసారి రిప్రజెంటేషన్ ఇచ్చున్నాను, కానీ దాన్ని పూర్తి స్థాయిలో కూడా, ఎందుకంటే వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళు రకరకాల కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి గారు బిజీగా ఉన్నారు. త్వరలో ఆ సమస్యలు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి పరిష్కరిస్తాం.
మైలవరం నియోజకవర్గ పట్నం మండల పరిధిలో కొన్ని గ్రామాలన్నీ కూడా విజయవాడ గ్రేటర్ పరిధిలో కలుపుతారని ప్రతిపాదన పెట్టినట్టు తెలుస్తుంది సార్. దీని మీద పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇది వాస్తవమా అవాస్తవం సార్?
లేదు, వాస్తవేనండి. అది గ్రేటర్ అమరావతిలో మనం కూడా భాగమయ్యే అవకాశం ఉంది. దానికి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా త్వరలో ఖరారవుతాయి.
అంటే ఎంత మేర మనది కలిసే అవకాశం నియోజకవర్గ పరిధి?
మన నియోజకవర్గంలో దాదాపుగా మున్సిపాలిటీ వరకు కలిసిపోయే అవకాశం ఉంది.
సార్, టీడీపీ సభ్యత్వం సంబంధించి రాష్ట్రంలోనే రాజంపేట నియోజకవర్గం మొదటి స్థానంలో ఉంది. టాప్ 5కి తీసుకొచ్చే ఏమన్నా ప్రయత్నాలు ఏమైనా చేస్తారా సార్ మీరు?
అట్లా ప్రత్యేకమైన టార్గెట్ పెట్టుకోలేదు, కానీ ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లాలో ముందు స్థానంలో ఉన్నాం. మా కేడర్ అంతా ఉత్సాహంగా పనిచేస్తే ఖచ్చితంగా ఆ మొదటి 10లో అన్న అయితే సంతోషించేవాడిని నేను కూడా.